మా కొద్దీ తెల్లదొరతనము దేవ, మా కొద్దీ తెల్లదొరతనము, మా ప్రాణాలపై పొంచి మానాలు హరించే మా కొద్దీ తెల్లదొరతనము దేవ, మా కొద్దీ తెల్లదొరతనము. పన్నెండు దేశాలు పండుచున్నా గాని పట్టేడన్నము లోపమంది, ఉప్పు ముట్టుకుంటే దోషమంది, నోట మట్టి కొట్టి పోతాడంది. అయ్యో కుక్కలతో పోరాడి ఓ ఓ అయ్యో కుక్కలతో పోరాడి కూడు తినమంటాడు మా కొద్దీ తెల్లదొరతనము దేవా, మా కొద్దీ తెల్లదొరతనము. ధనము కోసము వాడు దారి చేసి కొని కళ్ళు సారాయమ్ముతాడు, మాదు మూట ముల్లెలు దోచినాడు, ఆలి మెల్లో పుస్తెలు తెంచుతాడు, మాదు కళ్ళల్లో దుమ్మేసి ఓ ఓ మాదు కళ్ళల్లో దుమ్మేసి కాటికి దరి చేశాడు మా కొద్దీ తెల్ల దొరతనము దేవా, మా కొద్దీ తెల్ల దొరతనము. గాంధీ టోపీ పెట్టి పాఠశాలకు బోవ రావద్దు రావద్దంటాడు, రాట్నం బడిలో పెట్టవద్దంటాడు, టోపీ తీసి వీపులు బాదుతాడు. అయ్యో రాజద్రోహమంతా ఓ అయ్యో రాజద్రోహమంతా రాట్నంలో ఉన్నదంట మా కొద్దీ తెల్ల దొరతనము దేవా, మా కొద్దీ తెల్ల దొరతనము. మా ప్రాణాలపై పొంచి మానాలు హరించే మా కొద్దీ తెల్ల దొరతనము దేవా, మా కొద్దీ తెల్ల దొరతనము. నూట నలభై నాలుగు నోటికి తగిలించి మాటలాడ వద్దంటాడు, మమ్ము పాట పాడ వద్దంటాడు, తనను దాటి వెళ్ళ వద్దంటాడు. అయ్యో చేటు తెచ్చుకోమమ్ము ఓ అయ్యో చేటు తెచ్చుకోమమ్ము చెడిపోవామంటాడు మా కొద్దీ తెల్లదొరతనము. దేవా మా కొద్దీ తెల్లదొరతనము. మా ప్రాణాలపై పొంచి మానాలు హరించే మా కొద్దీ తెల్లదొరతనము. దేవా మా కొద్దీ తెల్లదొరతనము. వాడి తాతగారి ముల్లే దాచి పెట్టినట్లు ధాటి చేస్తాడి దేశమున, పోరాటమాడుతాడు పైన. అరే మాటము పడడు సొంతైన, వాడి పాటు పాడైపోను. ఓ ఓ వాడి పాటు పాడైపోను, మాట చెబితే వినడు మా కొద్దీ తెల్లదొరతనము. దేవ మా కొద్దీ తెల్లదొరతనము. మా ప్రాణాలపై పొంచి మానాలు హరించి మా కొద్దీ తెల్లదొరతనము. దేవ మా కొద్దీ తెల్లదొరతనము. Thank you very much.